Hello, welcome back to our channel Mini Vlogs Devotional. ఈ రోజు అయితే రథసప్తమి వెంకటేశ్వర స్వామికి ఉన్న సంబంధం ఏంటో నేను చెప్తాను మొత్తం. కాబట్టి వీడియో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా కొత్త విషయాలు అయితే తెలుసుకోబోతారు. రథసప్తమి అంటే సూర్య భగవాన్ని అవతరణ దినం. వెంకటేశ్వర స్వామి స్వయంగా శ్రీ మహావిష్ణువు అవతారం. సూర్యుడు విష్ణువుకు ప్రత్యక్ష రూపం కావడంతో రథసప్తమి రోజు వెంకటేశ్వర స్వామి ఆరాధనకు అత్యంత విశిష్టత ఉంది. సూర్యుడు విష్ణువుని శక్తిని లోకానికి ప్రసాదిస్తాడు. అందుకే రథసప్తమి రోజున వెంకటేశ్వర స్వామిని దర్శిస్తే సూర్యాధన మరియు విష్ణు కృప రెండు కలిసిన ఫలితం లభిస్తుందని నమ్మకం. ఈ రోజున తిరుమలలో ఒక్కరోజే ఏడు వాహన సేవలు జరుగుతాయి. మొదటిగా సూర్యప్రభ వాహనం, తర్వాత చంద్రప్రభ వాహనం. ఇవి కలం, శక్తి, జగత్ సమతుల్యతకు ప్రత్యేకలు. సూర్యుడు అంటే ఆరోగ్యం, కర్మ, జీవశక్తికి అధిపతి మరియు వెంకటేశ్వరుడు అంటే కలియుగ వారధుడు. తిరుమల తూర్పు దిశగా ఉండి ప్రతిరోజు సూర్యోదయాన్ని స్వాగతిస్తుంది. సూర్యుడు ఇక్కడ విష్ణువును ఆరాధించి వరం పొంద పొందాడని పురాణ విశ్వాసం ఉంది. రథసప్తమి అంటే సూర్యశక్తి, వెంకటేశ్వరుడు, విష్ణు కృప రెండు కలిస్తే పూర్ణ ఆధ్యాత్మిక పునర్జీవనం. మరి చాలా మందికి ఇక్కడ సందేహం వచ్చి ఉంటుంది, సూర్యుడు పొందిన వరం ఏంటి అని. పురాణ ప్రకారం వెంకటేశ్వర స్వామిని తిరుమలలో ఘోర తపస్సుతో ఆరాధించిన సూర్య భగవానుడికి స్వామి అనుగ్రహించిన ప్రధాన వరాలు ఇవే. ఇవేంటంటే లోకానికి ప్రత్యేక దైవంగా ఉండే వరం. అంటే నీవే లోకానికి నన్ను ప్రతిరోజు దర్శింపజేసే ప్రత్యేక రూపంగా ఉండాలి అని స్వామి వరం ఇచ్చాడు. అందుకే సూర్యుడు విష్ణు తేజస్సు ప్రత్యేక రూపం. మరియు ఇంకొకటి, ముందుగా సేవ చేసే భాగ్యం. తిరుమల ఉత్సవాల్లో స్వామి ముందుగా సూర్యుడు వాహనంపై విహరించాలని వరం. అందుకే రథసప్తమి రోజున సూర్యప్రభ వాహన సేవతో ఉత్సవాలు ప్రారంభమవుతాయి. మరియు కర్మనాశక శక్తి అంటే సూర్యకిరణాలు స్వామి కృపతో పాపకర్మలను దహించాలి, రోగులను తగ్గించాలి, జీవశక్తిని పెంచాలి అనే శక్తిని పొందాయి. మరియు ఇంకొకటి, కలియుగంలో మానవులకు ప్రత్యేక ఆశీర్వాద వరం. అంటే కలియుగంలో అందరూ సులభంగా ఆరాధిక ఆరాధించగల దైవంగా సూర్యుడు ఉండాలి. సూర్యారాధన ద్వారా విష్ణు కృప అందరికీ చేరాలి అనే వరం. సూర్యుడు వరం పొందాడు అంటే విష్ణువు తేజస్సు లోకానికి పంచే అధికారం. అందుకే రథసప్తమి రోజున వెంకటేశ్వరు దర్శనం మహాఫలప్రదం. కాబట్టి అందరూ ఈరోజు పొద్దున్న లేచి స్నానం చేశాక వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే ఆయనను దర్శించుకోవడం మాత్రం తప్పకుండా చేయండి. ఓం నమో సూర్యదేవాయ నమః. Thank you.